నమస్తే, నేను మీ సతీష్. తాకట్టులో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ భవనాలు, ఇది నిన్నటి నుంచి కూడా రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి వార్త. దీనిపైనే విస్తృతమైనటువంటి చర్చలు, విశ్లేషణలు కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు దేశ చరిత్రే కాదు, ప్రపంచ చరిత్రలోనే ఎక్కడ ఏ దేశం కానీ ఏ రాష్ట్రం కానీ తాము పరిపాలన చేస్తున్నటువంటి సెక్రటేరియట్ భవనాల్ని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు చూడలేదు. కానీ ఇలాంటి ఒక దుర్భరమైన, దయనీయమైన, ఒక దుర్మార్గమైనటువంటి చర్యకైతే గనక ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ పూనుకుంది అనేటువంటి విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఒకవైపున కొంతమంది ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదు తాకట్టు పెట్టలేదు అంటూ ఉంటే, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ప్రీతిపాత్రుడు, అత్యంత ఆప్తుడు అయినటువంటి kodali nani మీడియా ముందరకు వచ్చి మీడియా సమావేశం నిర్వహించి అవును మేము తాకట్టు పెట్టాము, తాకట్టు పెడితే తప్పేంటి అంటూ ఆయన వ్యాఖ్యానించడం, ఇవన్నీ కూడా ప్రస్తుతం రాజకీయంగా అనేక చర్చలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా సెక్రటేరియట్ భవనాన్ని తాకట్టు పెట్టడం అనేటువంటి చర్యని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఇదే అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, అసలు సెక్రటేరియట్ భవనాల్ని అంటే మనం పరిపాలన చేస్తున్నాం, మన కార్యకలాపాలు, అధికారుల తాలూకు కార్యకలాపాలు ఏమైనా జరిపేటువంటి భవనాలు సెక్రటేరియట్. ఆ సెక్రటేరియట్లని, అసెంబ్లీని తాకట్టు పెట్టడం అంటే దాన్ని ఎలా చూడాలి? అలాగే kodali nani ఏముంది, అది కేవలం 10 ఎకరాల పొలం మాత్రమే, దాన్ని తాకట్టు పెడితే తాకట్టు పెట్టకూడదని అంబేద్కర్ రాజ్యాంగంలో ఏమైనా రాసుందా అని చెప్పి ఆయన ప్రశ్నించడం, ఎలా చూడాలి ఇలాంటి చర్యల్ని?
ఇది చాలా దివాళా కోరుతనమైన విషయం అండి. ఇది ప్రజలకి తలమానికమైంది, ప్రభుత్వానికి కూడా తలమానికమైంది. ఇప్పుడు ప్రభుత్వ సింబల్ ఉంటుంది కదా, మూడు సింహాలు, మూడు సింహాలు ఇంత బొమ్మే కదా అని మనం కాలు కింద వేసి తొక్కుతామండి. అశోక్ చక్రం ఇంత చక్రం జాతీయ ఇది, దాన్ని మనం ఇప్పుడు కూడా ఐఎస్ టీంలో ఉంచాలని దానికి ఒక ప్రోటోకాల్ ఉంది, రాజ్యాంగంలో రాయక్కర్ల ఇవన్నీ. అట్లాగే మన జాతీయ పక్షి ఉంది పలానా, దాన్ని వేటాడి తినమని ఎక్కడ లేదు, దాన్ని నిషేధం. అన్ని పక్షుల్ని కొట్టుకు తినమన్నా ఎవరేం అనరు. ఇవన్నీ కూడా జాతీయ చిహ్నాలు, ఆత్మగౌరవ చిహ్నాలు. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ఏ రాజధానిలో ఉండేటువంటి సచివాలయమైనా ఆ ప్రజల యొక్క ఆత్మగౌరవ ప్రతీక. హైయెస్ట్ సచివాలయం మీద ఎగురుతున్న జెండాను ఇంకెక్కడో ఎగురుతున్న జెండాకి ఎంత తేడా ఉంటుందండి. ఒక చెట్టు కట్టిన జెండాకి ఆ పవిత్రత రాదు కదా. చెట్టు మీద కడితే ఊళ్ళో ప్రచారం కోసం ఎన్నికల ప్రచారానికి కడతారు. అట్లాగే అది ఇవాళ ఇప్పుడు వరకు తాకట్టు పెట్టారా లేదా అనేది కొంత అనుమానం ఉండేది. కానీ గౌరవ మంత్రి ఆయన kodali nani గారు మాట్లాడిన తర్వాత, మన మాజీ మంత్రి ఆయన మాట్లాడిన తర్వాత ఇంకా 100% పెట్టేశారనేది ప్రూవ్ అయిపోయిందండి.
ఇంకెక్కడ మంత్రులండి, మాజీ.
ఇవాళ జనం పీక్కున్నా లాక్కున్నా చేయగలిగింది ఏం లేదు.
సార్ ఒక్క నిమిషం, ఆ వీడియో కూడా ఒక్కసారి ప్లే చేస్తే ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్ కూడా అర్థమైంది. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి.
పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా?
ఇప్పుడు ఎంత దారుణమైన విషయం అంటే అసలు యాక్చువల్గా ఈ amaravati సచివాలయం అసలు రాజధాని ఎంపిక చేసిన తర్వాత దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వివాదం ఎలాంటి వివాదం అంటే ఒక రావణ కాష్టం లాంటి వివాదం తీసుకొచ్చాడు. అది మూడు ప్రాంతాల మధ్య ప్రజలకి దానికి ఏంటి తల జుట్టు ముళ్ళేయాలని చూశాడు ఆయన. కానీ ఆ మూడు రాష్ట్ర ప్రజల మూడు ప్రాంతాల ప్రజలకు కూడా చీకొట్టుకునే పరిస్థితి వచ్చింది ఆయన. ఎందుకంటే ఆయన అది ఏదీ చేయలేకపోయాడు. ఒక్క 1% కూడా ఎక్కడా కూడా ఎఫర్ట్ కూడా చేయలే, ఒక ఇటుకు కూడా పెట్టలేదు. ఈ amaravati రాజధానిలో అసలు ఏమీ నిర్మాణాలే జరగలేదు, ఇవన్నీ గ్రాఫిక్స్ మాత్రమే అన్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, గ్రాఫిక్స్ అక్కడ 10 ఎకరాల భూమే కదా అంటున్నాడు. 10 ఎకరాల భూమే కదా అని అందులో మరి ఉన్న సెక్రటేరియట్ గురించి ఆయన ప్రస్తావించట్లా, భూమి అంటున్నాడు. నిజమే, ఎంటీ భూమి కనుక ఆయన తాకట్టు పెట్టుకుంటే ఎవడు ఇంత, అంతకుముందు అనేక కాలేజీలు కూడా పెట్టారండి, గవర్నమెంట్ కాలేజీలను తాకట్టు పెట్టారు, కలెక్టరేట్లను పెట్టారు, ఆర్డీఓ ఆఫీసులు పెట్టారు, మండల ఆఫీసులు ఉన్నాయి వాటిని.
ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి కలెక్టరేట్ అది, విశాఖ కలెక్టరేట్.
అవునండి, విశాఖలో ఎల్బుల్లియా కాలేజీ కూడా పెట్టారు. అట్లా ఎక్కడ ఒక చంక్ ఆఫ్ గుడ్ ల్యాండ్ కనపడితే కూడా అన్నీ పెట్టుకుంటున్నారండి. అసలు ప్రభుత్వాలకి ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు రాదు సతీష్ గారు. ప్రభుత్వాలకి అనేక రకాల మార్గాలు ఉన్నాయి, వేరే మార్గాలు తీసుకురావటానికి. ఒకవేళ ఎక్కడన్నా ఆయన అన్నట్టు కనుక ఎక్కువ భూములుండి, సపోజ్ ఒక 1000 ఎకరాల భూమి ఉందండి, వేస్ట్ ల్యాండ్, పని ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు 100 ఎకరాలు కూడా పెట్టి తీసుకుని మళ్ళీ వదిలిచ్చేస్తామనే మాట మీద తీసుకుంటే అదొక రకం. లేదు ఆక్షన్ పెట్టి అమ్ముకుని దాన్ని ప్రజా ప్రయోజనాలకు డైరెక్ట్గా తీసుకెళ్ళి దీనికి పెడుతున్నామని చెప్తే కూడా ఒక రకం. అసలు దాదాపు 3 లక్షల ఏడాదికి సగటున మన బడ్జెట్ 3 లక్షలు, అసలు 370 కోట్లు అనేది ఎంత అండి? దానికి సచివాలయం తాకట్టు పెట్టాలండి. ఇప్పుడు సచివాలయం అనేది ఎట్లాంటిదంటే, సపోజ్ ఒక ఇల్లు మామూలు అయినా ఇప్పుడు మీరు మీ పూర్వీకులు మీ తాత ముత్తాతల నుంచి ఉన్న ఇల్లు ఉందండి, అది దాని విలువ ఏంటో మీకు తెలుసు.
అవును
ఇప్పుడు నాకు అదొక ఇల్లు, మీకు అదొక గుడి. ఎందుకంటే మీ తాత ముత్తాతల నుంచి అందులో పెరిగారు మీ తండ్రులు అందరూ కూడాను. అదొక సెంటిమెంట్కి సంబంధించిన విషయం, ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. కొంతమంది అట్లాంటి ఇళ్ళని 100 ఏళ్ళు కాదు 200 ఏళ్ల తర్వాత కూడా పునరుద్ధరించుకుని అట్లా కాపాడుకుంటున్నారు తప్ప, ఎవరైనా కూడా కొంచెం మానవతా విలువలు ఉన్న వ్యక్తి దాన్ని ఇతర ఇళ్ళు వాళ్ళు 100 సంపాదించవచ్చు, 100 అమ్మొచ్చు, మార్టిగేజ్ చేయొచ్చు, వ్యాపార కాంప్లెక్స్లు ఉంటే వాటిని మార్టిగేజ్ చేయొచ్చు. కానీ తాత తండ్రులు పెరిగిన ఒక ఇంటిని ఎవరన్నా ఇట్లాంటి అగౌరవమైన పనులు చేయటానికి ఉపయోగిస్తారండి? మీరు చెప్పండి. కొంతమంది ఇప్పుడు అట్లాగే సచివాలయం ఆంధ్రప్రదేశ్ ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో కట్టుకుందనే విషయం ఈ ప్రభుత్వానికి తెలియదండి. అప్పటికి వీళ్ళు కూడా ఈ ఫీల్డ్లోనే ఉన్నారు రాజకీయంలో.
అవును.
ఎంత మైనట్ బడ్జెట్లో ఉండి ఎంత పొదుపుగా కట్టుకున్న బిల్డింగ్ అది, ప్రజల అవసరాలు తీరుస్తుంది. అది అసలు మీరు పనికిరాదన్నప్పటికీ కూడా మీరు కూడా 5 సంవత్సరాలు దాంట్లో పరిపాలన సాగించినప్పుడు మీకు కూడా ఆ గౌరవం ఉండాలి ఆ ప్రదేశం మీద. దాన్ని అంత హీనంగా మాట్లాడారంటే వాళ్ళ ప్రజల పట్ల ఎలాంటి భావన ఉందో మీరు అర్థం చేసుకోండి. పని నిజంగా ప్రాణం మీదకి వచ్చిన పరిస్థితి అదేమన్నా 370 కోట్లు అంటే 1% కూడా కాదు టోటల్ బడ్జెట్లో, యాన్యువల్ బడ్జెట్.
సార్, అసలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నటువంటి శ్రీలంక లాంటి దేశంలో వాళ్ళు కూడా అంత ఆర్థిక సంక్షోభం వచ్చి ఇంత జరిగినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి పార్లమెంట్ భవనాల్ని, ఈ భవనాల్ని ఎక్కడ తాకట్టు పెట్టిన పరిస్థితి లేదు.
ఎవరు చేయరండి. అదే అంటున్నా, ఇప్పుడు అనేక కాంప్లెక్స్లు ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించినవి మార్కెటింగ్ పూర్వ కాళేశ్వరం మార్కెట్ ఉంది సపోజ్. ఇప్పుడు కాళేశ్వరం మార్కెట్ని పెడితే ఎవడు అంత బాధపడాల్సిన పని లేదు. అట్లాంటి అనేక కాంప్లెక్సెస్ ఉన్నాయి గవర్నమెంట్కి, అవి పెట్టుకోవచ్చు. రేపు వచ్చి బ్యాంకు అసలు ఇంకోటి అండి, ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరికి వెళ్తే తిరగొట్టారంటేనే అప్పుడు వాళ్ళకి అర్థం కావాలండి ఎందుకు తిరగొట్టారనేది. ఎప్పుడైనా సరే ప్రజల సొమ్ము బ్యాంకు తాకట్టు పెట్టుకుని రేపు దాన్ని కనుక వీళ్ళు లోన్ కట్టకపోతే హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి వెళ్తే ప్రజా ఉద్యమాలు వస్తాయి. అది బ్యాంకులు తట్టుకోగలుగుతాయా? వస్తాయి రావండి ఇప్పుడు మీరు వాళ్ళు వచ్చి వాళ్ళ టేబుల్స్ సొరుగులు బయటపడేశారనుకోండి, చైర్సును, వెంటనే ప్రజలు స్పందిస్తారు కదండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు మొన్నంటే ప్రజావేదిక కూల్చినప్పుడు ఇంకా ప్రజలు స్పృహలోకి రాలేదండి, ఇంకా మైకంలో ఉన్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో పెద్ద ఉద్ధరిస్తాడు, ఇంకా పునర్నిర్మాణాలు చేస్తాడు, అనేక కొత్త కొత్త సృష్టిస్తాడని చెప్పాడు కదా. నేను amaravati కి లాగా ఢిల్లీ లాంటి ఒక నగరాన్ని నిర్మిస్తానని ఆ మైకంలో ఉన్నప్పుడే పడగొట్టేశాడు. అదే కనుక ఈ టైంలో కనుక పడగొట్టుంటే జనం ఎగబడేవాళ్ళు తెలుసుకుని. అప్పటికి ఇంకా తెలియట్లే వాళ్ళకి, ఒక మత్తు అంటే ఇంకా ఆనందం దిగే లోపల జరిగిపోయింది. అట్లాగే ఇవాళ ఆయన మాట్లాడిన మాట నేను కూడా విన్నానండి, చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఇంకా పైగా ప్రతిపక్ష నాయకుడు అమ్మ మొగుడు సొమ్మ ఇదే అని వ్యక్తిగతమైన విమర్శలు కూడా చేశాడు.
రాజ్యాంగంలో రాసుందా అని అడుగుతున్నాను.
రాసిందా అంటాడు. ఇలాంటి రాజ్యాంగంలో రాస్తారండి? ఇలాంటి ఇప్పుడు రాజ్యాంగంలో రాసి ఉంటే ఆర్థిక నేరగాళ్ళు అసలు ముఖ్యమంత్రులను ప్రధానమంత్రులు అవ్వరు కదండి. వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు కదా ఇలాంటి స్వతంత్రం వచ్చిన 70 ఏళ్ల లోపు ఈ విధమైన తీవ్రమైన ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నిక అవుతారని కానీ వాళ్ళు పరిపాలన సాగిస్తారని కానీ ఊహించలా. ఇవన్నీ ఊహించిన సంఘటనలే. ఇప్పుడు అలాంటి భాష మాట్లాడతారని ఎమ్మెల్యేలు ఎప్పుడన్నా మనం విన్నామా? అన్నీ కూడా ఈ దిగజారుడితనంలో భాగంగానే ఈ తనఖా కూడా అండి, బ్యాంకులకి తనఖా పెట్టడం అది అందరూ గ్రహించాల్సిందే. ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ఆర్థిక రాహిత్యాన్ని, క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడినందుకు కూడా నోటీస్ కూడా ఇవ్వాలి అసలు. ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని రిలీజ్ చేయమని, ఆ మార్ట్గేజ్ని రిలీజ్ చేసి ఆ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడమని.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్నే తాకట్టు పెట్టడం అంటే అది ఒక రాష్ట్రం తాలూకు ఆర్థిక పరిస్థితులను కానీ, లేదంటే ఆ ప్రభుత్వం ఎలాగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని దివాళా కోరుతనానికి తీసుకెళ్తుందో అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఈ భవనాల్ని, సెక్రటేరియట్ సచివాలయ భవనాల్ని తాకట్టు పెట్టడం అంటే అవి ఒక ఆత్మ గౌరవాన్ని కించపరిచినట్లుగానే అవుతుంది. కాబట్టి వెంటనే అలాంటి చర్యలను అయితే వెనక్కి తీసుకోవాలి. కేంద్రం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి amaravati పైన ఏ మేరకు అక్కసు ఉంది అనేటువంటిది కూడా ఈ చర్యలతోటి అర్థమవుతుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.